ఈ జిల్లాలో మా మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు. నలభై సంవత్సరాలుగా రాజకీయాలు ఉంటున్న మమ్మల్ని చెరువులు కప్పుతున్నాము, గడ్డలు కప్పుతున్నాం అని చెప్తున్నారు. మేము చెప్తున్నాం తెలుగుదేశం పార్టీకి, నీకు దమ్ముంటే ఎక్కడో కూర్చొని మాట్లాడడం కాదు, ఏ చెరువు కప్పావో చెరువు దగ్గర నిలబడి కాగితాలు చూపించు. ఇంకోటి, నేను వ్యక్తిగతంగా ఇంకా వారం పది రోజులు ఉంది నామినేషన్కి, నా మీద మీరు చేసిన ఆరోపణలు ఏ ఒక్క ఆరోపణ చూపించే ధైర్యం దమ్ము మీకుంటే నేను నామినేషన్ వేయకుండా రాజకీయాలు
చూపించేస్తాడు. కాగితాలు కాదు, కాగితం రూపంలో ఉన్నటువంటి వాస్తవాలు. నోటితో అయితే అబద్ధం ఆడొచ్చు, కానీ ఈ కాగితాలు అయితే అబద్ధం ఆడు. మీ అందరికీ కాపీలు ఇస్తాను హైకోర్టు ఆర్డర్. అక్కడ స్టేటస్కో ఉంది. స్టేటస్కో ఉంటుండగా ఇప్పటికీ కూడా వారి అనుచరులు అనకూడదు కానీ పట్టాలని పకోడీ పొట్లాలు అమ్మినట్టు ఇప్పటికీ అమ్ముతున్నారు. ఇటువంటి మాయలు మంత్రాలు చేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే మన స్థానిక వీరభద్రస్వామి. అందుకే నేను ఆ ఛాలెంజ్ని నేను స్వీకరిస్తూ, అయ్యా మీ రోటరీ క్లబ్ వారు అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఒక కమిటీగా ఏర్పడి వచ్చినట్లయితే ఆయన ఏ చెరువు అయితే కప్పాడో, ఏ గడ్డ అయితే కప్పాడో నేను మిమ్మల్ని తీసుకెళ్ళి ఫిజికల్గా తీసుకెళ్ళి చూపిస్తాను. దయచేసి నీకు నువ్వు కూడా ఇందులో నీకు భాగస్వామ్యం లేదని భావిస్తే నువ్వు కూడా రోటరీ క్లబ్ వాళ్ళకి ఒక లెటర్ రాయి. గౌరీశంకర్ రాశాడు కదా, నేను రాస్తున్నాను, మీరు వెళ్ళి